Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అవినాశ్ రెడ్డి బయట ఉంటే వారికి ప్రాణాలకు కూడా ముప్పు ఉందంటూ కూడా షర్మిల చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికి ఎవరి ప్రాణాలకు ముప్పు ఉందనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సొంత చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి ఆయన హత్య, ఆ అనంతరం జరిగినటువంటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ చూస్తే జగన్ తోబుట్టు సోదరి అయినటువంటిది అలాగే పిసిసి చీఫ్ వైఎస్ షర్మిల కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి Kadapa MP YS Avinash Reddy bail పైన బయట ఉంటే వివేక కూతురు సునీత ప్రాణాలకు రక్షణ ఉండదంటూ కూడా ఆమె ప్రశ్నించారు. అవినాశ్ రెడ్డి బయట యథేచ్ఛగా తిరుగుతుండగా కేసులో కీలకంగా సాక్షులు ఎవరైతే ఉన్నారో నిందితులుగా వరుసగా వారందరూ కూడా చనిపోతున్నారంటూ కూడా ఆమె ఆరోపించారు. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో సునీత ప్రాణాలకు ముప్పు పొంచి ఉందనేసి కూడా ఆమె అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ వివేక హత్య జరిగినటువంటి సమయంలో సునీత కానీ సునీత భర్త కానీ అక్కడ లేరన్న షర్మిల అక్కడ ఉన్నది ఒక అవినాష్ రెడ్డినేననేసి కూడా తెలిపారు. అంటే వివేక హత్య గురించి గురైతే గుండెపోటుతో చనిపోయారని కూడా చెప్పింది కూడా అవినాష్ రెడ్డేనని కూడా ఆమె ఆరోపించారు. కేసును తారుమారు చేసేందుకు అవినాశ్ రెడ్డి అది నాను అంటే ఆది నుంచి కూడా ఇక్కడ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, ఆ రకంగా చెప్పడానికి చూస్తున్నారు, ఇది దీనికి ఒక నిదర్శనం అనేసి కూడా ఆమె అయితే తెలిపారు. ఈ కేసుని తారుమారు చేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ కూడా అవినాశ్ రెడ్డి ఇప్పటికైనా బెయిల్ పైన యథేచ్ఛగా బయట తిరుగుతున్న షర్మిల ఇప్పటికే కేసులు తారుమారు చేసేందుకు అవినాశ్ రెడ్డి ప్రయత్నిస్తారని కూడా ఆరోపిస్తూ ఉంది. అలాంటప్పుడు కేసులో వాస్తవాలు ఎలా బయటకు వస్తాయంటూ కూడా ఇక్కడ షర్మిల గారు ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. అవినాశ్ రెడ్డి బయట ఉండగానే కేసులో కీలకంగా ఉన్నటువంటి సాక్షులు నిందితులుగా వరుసగా చనిపోతున్నారనేసి కూడా ఆ విషయాన్ని కూడా ఇక్కడ గమనించాలంటూ కూడా ఆమె గుర్తు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ కేసు దర్యాప్తు తీరు కనుక మనం చూస్తుంటే ఆమె చెప్పినటువంటి విషయాలు కనుక చూసినట్లయితే సునీత ప్రాణాలకు రక్షణ లేదంటూ కూడా షర్మిల ఆందోళన వ్యక్తం చేశారు. సునీతకు ఏమైనా అయితే ఆమెకున్న ఇద్దరు పిల్లల పరిస్థితి ఏమిటంటూ కూడా ఆమె ప్రశ్నించారు. ఈ కేసులో దర్యాప్తు అధికారులుగా ఉన్నటువంటి సిబిఐ అధికారులు రాసింగ్నే తన ఇంటికి పిలిపించుకొని మరీ అవినాశ్ రెడ్డి ఆయనకు బెదిరించారని ఆమె ఆరోపించారు. అంతేకాకుండా సునీతనే తన తండ్రిని చంపేసేటట్టుగా కూడా కేసును మార్చేసి దానిపైన విచారణాధికారులు కూడా రామ్ సింగ్ చేత సంతకం చేయించారంటూ కూడా ఇక్కడ షర్మిల అయితే కొన్ని ఆరోపణలు అయితే చేశారు. ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి అవినాశ్ రెడ్డి బయట ఉంటే మాత్రం తప్పనిసరిగా సునీత ప్రాణాలకు ముప్పు ఉంటుందని కూడా భావించక తప్పదంటూ ఆమె ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. వెరసి ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి అవినాశ్ రెడ్డి బెయిల్ను ఇక్కడ కేంద్రంగా చేసుకుని కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టు ఇక్కడ షర్మిల గారు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ కేసుకు సంబంధించి రోజులు గడుస్తున్నాయి, సంవత్సరాలు అయిపోతున్నాయి, కానీ ఇప్పటి వరకు కూడా ఇందులో ఉన్నటువంటి అసలు దోషులు కావచ్చు అందరూ కూడా ఎవరనేది కూడా తెలుసుకోలేకపోవడం ఒక రకంగా వ్యవస్థ పైన కూడా ప్రజలకు నమ్మకాన్ని కోల్పోయేటువంటి అవకాశం ఇక్కడ కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈ కేసులో త్వరగా అసలు నిందితులు వాళ్ళందరికీ కూడా శిక్ష పడేలాగా కూడా ఉండాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.